నెల్లూరు కలెక్టరేట్ వద్ద సమగ్ర శిక్ష ఉద్యోగులు వినూత్న నిరసన చేపట్టారు. తమ సమస్యల్ని పరిష్కరించాలంటూ ముఖ్యమంత్రి జగనన్నకు పొర్లుదండాలు పెట్టి మోకాళ్లపై కూర్చొని ఉద్యోగులు నిరసనను తెలియజేశారు. ప్లకార్డులు చేపట్టి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలంటూ నినాదాలు చేశారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి 5 ఏళ్లు అవుతున్నా ఇప్పటి వరకు ఒక్క రూపాయి జీతం పెంచలేదని ఆవేదన వ్యక్తం చేశారు. తమ చేత వెట్టి చాకిరీ చేయించుకుని ఇప్పుడు రోడ్డున పడేశారని మండిపడ్డారు. ఇప్పటికైనా జగన్ స్పందించి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో సీఆర్ఎంటీలు, కస్తూరిబా గాంధీ విద్యాలయ ఉద్యోగులు, డేటా ఎంట్రీ ఆపరేటర్స్, ఎంఐఎస్ సమన్వయకర్తలు, ఐఈఆర్టీలు, పార్ట్ టైం ఇన్స్పెక్టర్స్, అన్ని విభాగాల ఉద్యోగులు సమ్మెలో పాల్గొన్నారు.
తీసుకొస్తున్నాం పొరుల దండాలతో మా వాళ్ళు. వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి సమగ్ర శిక్ష కేజీబీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
Regular, regular, we want, we want, we want, we want, regular, regular, we want, we want, we want.
చేయాలి, చేయాలి. Justice, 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 justice. చేయాలి, చేయాలి. Justice, justice, justice.
సమాన పనికే సమాన పనికే సమాన పనికే ఎస్ఎస్ఏలోని అన్ని విభాగాల్లో పాఠశాల విద్యాశాఖలో వెంటనే ఎస్ఎస్ఏలోని అన్ని విభాగాల్లో పాఠశాల విద్యాశాఖలో వెంటనే ఎస్ఎస్ఏలోని అన్ని విభాగాల కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను వెంటనే ఎస్ఎస్ఏలోని అన్ని విభాగాల కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పార్ట్ టైం ఉద్యోగులను పాఠశాల విద్యాశాఖలో వెంటనే రెగ్యులర్, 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 రెగ్యులర్.
సమాన వేతనం, సమాన వేతనం, సమాన వేతనం. విలీనం చేయాలి, విలీనం చేయాలి, విలీనం చేయాలి, విలీనం చేయాలి, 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 చేయాలి.
We want, we want, we want, we want.
Justice, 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 justice.
అందరు దండాలు పెట్టండి. దండాలన్నా జగనన్నా,
దండాలన్నా జగన్,
మా బాధలు చూడన్నా జగనన్నా,
మా బాధలు జగనన్న, దండాలు జగనన్న,
దండాలన్నా జగనన్నా, మా బాధలు చూడన్నా జగనన్నా,
మా బాధలు జగనన్న,
మా బాధలు చూడన్నా జగనన్నా, సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగం అన్నా జగనన్నా, దండాలన్నా జగనన్నా,
మా బాధలు జగనన్న. దండాలన్నా జగనన్న,
దండాలన్నా జగనన్నా.
దండాలన్నా జగనన్న.
ఇప్పుడైనా మాకు క్రమబద్ధీకరణ చేయన్నా జగనన్నా, దండాలన్నా జగనన్నా, రెగ్యులర్ చేయన్నా జగనన్నా.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, Born baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy 2 get 1, buy 2 get 2. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road.